ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 18వ తేదీ నుండి ఆగస్టు 24వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం ఆరోగ్యం కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అవి మీకు సమయం ఉన్నప్పుడు పార్కులో వ్యాయామం చేయండి లేదా యోగా చేయండి. అలాగే మీరు ప్రభుత్వ రంగంలో పనిచేస్తుంటే ఈ వారంలో ఈ సమయాల్లో మీకు ప్రభుత్వం నుండి ప్రయోజనాలు మరియు రివార్డులు లభించే అవకాశం ఉంటుంది. ఇది మీకు మంచి స్థాయి లాభాలని ఇస్తుంది. అలాగే ఈ వారం మీరు కుటుంబ సభ్యులపై అనుమానం రాకుండా మరియు వారి ఉద్దేశాల గురించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఇంకా మీరు ఒక రకమైన ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది మరియు వారికి మీ సానుభూతి మరియు నమ్మకం అవసరం. అలాగే మీ స్నేహితుల కోసం మీకు కావాల్సిన దానికంటే ఎక్కువ చేయడం మీరు తరచుగా చూడవచ్చు. ఇంకా ఈ వారం కూడా మీరు మీ స్నేహితుల కోసం ఎక్కువ సమయం మరియు డబ్బు వృధా చేయడం మీ ప్రేమికుని బాధపెడుతుంది. అలాగే మీరు విదేశాలకు వెళ్ళడానికి ఇష్టపడితే ఈ వారం మీ కల నెరవేరుతుంది. ఎందుకంటే మీరు క్షేత్రానికి సంబంధించిన విదేశీ ప్రయాణంలో వెళ్ళాలని ప్లాన్ చేస్తారు. ఇంకా మంచి లాభాల్ని సంపాదించేటప్పుడు మీ కెరీర్లో మీరు ముందుకు వెళ్లే మార్గాన్ని నిర్ధారించగలుగుతారు. కాబట్టి ఈ వైపు సంకోచం లేకుండా ప్రయత్నిస్తూ ఉండండి. అలాగే ఈ వారం మీరు చేసే కృషి తదనుగుణంగా మంచి మరియు విజయవంతమైన ఫలాల్ని పొందే అవకాశాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి మొదటి నుండే కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉండండి మరియు మీ ప్రయత్నాల్ని వేగవంతం చేసేటప్పుడు మీ మనస్సు మీ విద్య వైపు దృష్టి పెట్టండి. అలాగే బృహస్పతి 7వ ఇంట్లో ఉండడం వల్ల విదేశాలకి వెళ్లాలనే మీ కల ఈ వారం నెరవేరుతుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు రోజు హనుమాన్ చాలీసాని జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 18, 24 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.